హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనాల ఏ విధంగా తెలుసుకుందాం అందుకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా విడి ఇంకా లైక్ చేయబోతు లైక్ చేయండి మిరిచేలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరావుల బంగారం అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల నలభై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరావుల బంగారం డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఆరు వేల రూపాయలు దశలు అవుతూ ఉండంగా గ్రాము వెండి తొంభై ఆరు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుతలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఐన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్